ఆత్మస్వరూపి అయినటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో అందరికీ ఉదయకాలపు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం. మనము ఆత్మను అనుసరించి జీవించువారుమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మ విషయం ఏంటంటే క్రమముగా నడిపించు ఆత్మ. దేవుని వాక్యం చెబుతుంది, ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంతమంది అయితే దేవుని వాక్యం చేత ఆత్మచేత నడిపించబడతారు అందరూ దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారు. మనం క్రమమైన ఆత్మ నడిపింపులో మనం ఉండాలి. అంటే క్రమమైన ఆత్మ నడిపింపు కలిగి మనం జీవించాలి. అందుకే అనుదినము కూడా మనం పరిశుద్ధాత్మ సహాయముతో నడిపించబడాలి. అలా నడిపించబడినప్పుడు మనం పూర్తిగా ఆ పరిశుద్ధాత్మ మనల్ని క్రమమైన ఆత్మీయ జీవితాన్ని మనకు నేర్పించగలుగుతుంది. ఆ క్రమమైన ఆత్మీయ జీవితంలో మనం నడిపించగలుగుతాం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు సమాధానము కర్త, అల్లరికి కర్త కాదు. ఆయన క్రమానికి కర్త అయినటువంటి దేవుడు. అందుకే మన జీవితం కూడా క్రమముగా నడిపించబడాలి అంటే పరిశుద్ధాత్మ సహాయము చేత మనం నడిపించబడాలి. అప్పుడే మనం క్రమమైన ఆత్మీయత కలిగి నడుచుకోగలుగుతాం. ఎందుకంటే ఈ లోకంలో ఒక మనిషి ఒక త్రాగుబోతుడితో కలిసి కొన్ని రోజులు నడిచాడు అనుకోండి, వాడు కూడా కొన్ని దినాల తర్వాత వాడితో కలిసి తాగడం మొదలు పెడతాడు. ఒక పేకట ఆడేవాడితో కలిసి వాడు నడిచాడు అనుకోండి, సహవాసం చేశాడు అనుకోండి, కొన్ని దినాల తర్వాత వాడు కూడా వాడి పక్కనే కూర్చుని పేకట ఆడడం మొదలు పెడతాడు. ఇలా మనం చూసుకుంటే ఈ లోకంలో ఒక మనిషి ఎక్కువగా దేనితో సహవాసం చేసి నడుస్తాడో, దేని చేత నడిపించబడతాడో తిరిగి వాడు అదే పరిస్థితిలోకి మార్చబడతాడు. అలాగే ఈరోజు మనకు క్రమమైన ఆత్మీయ జీవితం మనం జీవించాలంటే, మనలో ఉన్న అక్రమం అంతా తొలగించబడాలి అంటే, ఇవన్నీ తీసివేయబడాలి అంటే మనము ఏ రీతిగా ఉండాలి అంటే పరిశుద్ధాత్ముని సహాయము చేత మనం నడిపించబడే వారమై ఉండాలి. అప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఒక క్రమమైన ఆత్మీయ జీవితాన్ని మనకి అనుగ్రహిస్తాడు. మనం అప్పుడు ఆ క్రమమైన ఆత్మీయ జీవితాన్ని కలిగి మనం జీవించగలుగుతాం. లేకపోతే ఈ లోకంలో మన జీవితం అక్రమైనదిగా, పాడైపోయినదిగా, పడిపోయినదిగా, అస్థిరమైనదిగా కనబడే అవకాశాలు ఉన్నాయి. కనుక దేవుని సన్నిధిలో మనం ఒక క్రమమైన ఆత్మ, ఎందుకంటే మన దేవుడు క్రమమునకు కర్త, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని దేవుని వాక్యం చెబుతుంది. కనుక మన దేవుడు క్రమమైనటువంటి దేవుడు కనుక మన ఆత్మీయ స్థితి కూడా, మన జీవితాలు కూడా, మన పరిస్థితి కూడా అన్నీ కూడా క్రమముగా ఉండాలంటే పరిశుద్ధాత్ముని యొక్క సహాయములో, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మనం నడిచేటువంటి వారమై ఉండాలి, అలా జీవించే వారమై ఉండాలి. లేకపోతే మన పరిస్థితి దేవునికి వ్యతిరేకంగా మార్చబడతాయి, లోక సంబంధంగా ఉంటాయి. లోక సంబంధ నడవడిక వంకరి నడవడిక, వంకరితనం, అది అక్రమము. కనుక దేవుడు ఆ పరిస్థితులన్నిటి నుండి మనల్ని విడిపించాలి. మనం తొలగించబడాలంటే సరైనటువంటి ఆత్మీయ జీవితంలో మనం నడిపించబడేటువంటి వారిగా ఉండాలి అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనందరం కూడా అలాంటి క్రమమైన ఆ పరిశుద్ధాత్మని నడిపింపులో, సహవాసంలో నడిపించబడేటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి మనలను ఆ రీతిగా నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. నీ సన్నిధిలో ఒక క్రమమైన ఆత్మీయ జీవితాన్ని కలిగిన బిడ్డలుగా మమ్మలను నీవే సిద్ధపరిచి సహాయం చేసి కృప చూపించి నీ ఉన్నతమైనటువంటి నామమునకే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.